ప్రత్యేకించి మాఘమాసంలో ఎవరు వింటున్నారో వాళ్ళకి పరిపూర్ణమైనటువంటి శివకటాక్షము కలుగుతుంది అని శివపురాణాంతర్గతమైన వాక్కు. మనం అనుకోకుండా ఇవాళ మాఘమాసంలో, అందున చంద్రశేఖరుడు శుక్లపక్షంలో ఉన్నటువంటి తది అనుకోండి, కానీ విధియ తదియలు కలుస్తున్నటువంటి రోజున ప్రదోష వేళలో శివాష్టోత్తరం చదువుకుని మనం అందరం ఇవాళ ఈ మార్కండేయ స్తవాన్ని, మార్కండేయుడి కథని చెప్పుకుని వినేటటువంటి అదృష్టాన్ని మనకు ఆ పరమశివుడే తన నిర్హేతుకమైన కృపగా మన్ని అనుగ్రహించాడు. పూర్వకాలంలో మృకండు అనబడేటటువంటి ఒక మహర్షి, దీన్ని చాలా శ్రద్ధగా అవధరించండి. ఎందుచేత అంటే మనకి శాస్త్రంలో ఒక విషయం ఉంది, కొన్ని కొన్ని గహనంగా ఉంటాయి, కష్టంగా ఉంటాయి, అవి నారికేళ్ల పాకం తినడం కష్టం. కొన్ని చాలా తేలిగ్గా ఉంటాయి. కానీ చిత్రం ఏమిటంటే చాలా తేలికగా ఉన్నటువంటి విషయాలే అపారమైన కృపని వర్షించేస్తాయి. అలాంటి వాటిల్లో మార్కండేయుని యొక్క కథ ఒకటి. ఈ మృకండు మహర్షి చాలా గొప్పవాడు. చాలా గొప్పవాడు అంటే ఐశ్వర్య సంబంధమై కాదు, గృహస్థాశ్రమ ధర్మ నిర్వహణ యందు ఆయన, ఆయన భార్య అయినటువంటి మరుద్వతి ఇద్దరూ కూడా బహుశ్రద్ధ పూనిక కలిగినటువంటి వారు. శ్రీహిమభూధరాంతికము చెందిన పుణ్యవన ప్రదేశమందా హరిదశ్వతేజుడు మహాత్ముడునైన మృకండు మౌని తద్గేహినియౌ మరుద్వతి సతీతిలకంబును భూరి శిష్య సందోహము కొల్వగా నియతితో శివుని కొల్చుచునుండె ఇచ్చలున్. వీళ్ళిద్దరూ కూడా హిమాలయ పర్వత ప్రాంతములో ఉండేటటువంటి ఒక ఆశ్రమమును నిర్మాణము చేసుకుని మృకండు మహర్షి తన తల్లిదండ్రులతో తన భార్య అయినటువంటి మరుద్వతితో కలిసి అక్కడ నివాసమును చేయుచున్నారు. వీళ్ళిద్దరితో పాటుగా అనేక మంది శిష్యులు, మృకండు మహర్షి యొక్క శిష్యులు కూడా అక్కడ ఉండేవారు. ఈ శిష్యులు అనబడేటటువంటిది ఒక చిత్రమైన ప్రక్రియ. అసలు నిజానికి మనం ఉపనయనం ఉపనయనం అని చేస్తాం. అంటే ఇవాళ చేసేటటువంటి ఉపనయనం ఒక స్థాయి ఉపనయనం అనుకోండి, దాన్ని కూడా నేను తప్పు పట్టను, ఎందుకంటే ఉన్నంతలో అవకాశంలో చేస్తున్నారు. అసలు ఉపనయనము అంటే వేదము చెప్పేటటువంటి గురువు గారి దగ్గరికి తీసుకెళ్లబడడానికి అనువైనటువంటి కర్మ చేయడాన్ని ఉపనయనము అంటారు. అది తండ్రి గారు చెయ్యాలి. కాబట్టి ఇప్పుడు ఉపనయనం చేస్తే ఆ పిల్లాడు ఎక్కడికి వెళ్ళాలి? గురువు గారి దగ్గరికి వెళ్ళిపోతాడు. గురువు గారి దగ్గరికి వెళ్ళిపోతే గురువు గారు ఏం చేస్తారు? పూర్వం చాలా చిత్రంగా ఉండేది పద్ధతి, ధర్మము ఆశ్చర్యకరంగా ఉండేది. అది రాజు బిడ్డే కానివ్వండి, సామాన్యుడి బిడ్డే కానివ్వండి, చదువుకోవాలంటే ఎక్కడికో వెళ్ళి మళ్ళీ ఇంటికి వెళ్ళడం ఉండేది కాదు, గురువు గారి దగ్గరికి వెళ్ళిపోవాలి. ఈ గురుపత్ని ఏం చేస్తుంది? ఆవిడే వీళ్ళందరికీ తల్లి, ఆయన తండ్రి.
కాబట్టి ఇప్పుడు వయస్సుతో నిమిత్తం ఉండేది కాదు గురుపత్ని గురువుకిని, వాళ్ళు గౌరవింపబడేవారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఏం చేస్తారు అంటే ప్రతిరోజు ఈ పిల్లలకైన పాఠాలు నేర్పుతారు. నేర్పిన తర్వాత ఈ పిల్లలందరూ భిక్షాన్నం తీసుకురావడానికి పెడతారు. భిక్షాన్నం తీసుకొచ్చి అక్కడ పెడతారు. గురువు గారు అందులో కొంత భాగాన్ని తీసి శిష్యులకిచ్చి తినమనిస్తారు. శిష్యులు ఆ భిక్షాన్నంతో బతుకుతారు. ఈయన పాఠం నేర్పుతూ ఉంటారు. లోకమునందు అనుభవాన్ని గణిస్తారు. గురువుగారు నేను చెప్పేదంతా మీకు చెప్పేశాను నాయన, తన విద్య యందు మోహం లేకుండా నేర్పేస్తాడు. అంతా నేర్పేసిన తర్వాత గురువుకి ఇప్పుడు ఏదో ఒక బహుమతిని ఇవ్వాలి. ఇది ఎవరు ఇవ్వాలి? శిష్యుడి దగ్గర ఏముందని ఇస్తాడు అంటే, పూర్వం శాస్త్రం అంది, ఈ బాధ్యత ప్రభుత్వానిది, రాజుది. ఆ శిష్యుడు ఏమివ్వాలో దాన్ని రాజుగారు ఇచ్చేవారు శిష్యుడికి. ఆ శిష్యుడు పట్టుకెళ్ళి గురువు గారికి ఇచ్చేవాడు. ఒక్కొక్కసారి అలా గురువులు ఐశ్వర్యవంతులై ఉండేవారు. ఒక్కొక్క గురువు ఈ చేత్తో పుచ్చుకుని మళ్ళీ ఈ చేత్తో దానం చేసేవాడు. ఎప్పుడూ వాళ్ళంతే ఆ శిష్యులకు అలా బోధ చేస్తూ తరించిపోతూ ఉండేవారు. అందుకని గృహస్థాశ్రమంలో ఉండి వచ్చిన వాళ్ళని ఆదరిస్తూ ఉండడం, తను నేర్చుకుంటూ ఉండడం, తను నేర్చుకున్న దాన్ని ఏ స్వార్థ ప్రయోజనమును ఆశించక అందరికీ పంచిపెడుతూ ఉండడం, అది తరించేటటువంటి మార్గం. కనుక ఇప్పుడు ఆయన ఎలా జీవించాడు? శ్రీహిమభూధరాంతికము చెందిన పుణ్యవన ప్రదేశమందా హరిదశ్వతేజుడు, ఆ మహానుభావుడైనటువంటి ఆ మృకండు మహర్షి మరుద్వతి అనబడేటటువంటి తన భార్యతో శిష్యులతో కలిసి నైష్టికమైనటువంటి ఇటువంటి జీవితాన్ని గడుపుతున్నాడు. కంటికి రెప్పవోలె తన కన్న కుమారుల ఎట్లు శిష్యులందంట అతండు సాకుచు సతమ్మును అర్ధుల గోకులమ్ములన్ కుంటువడంగనీక కడు కూరిమి బ్రోచుచు ఎల్లవారికిన్ పంటవలెంత నర్చెడు విభాసుర భూసుర రజమౌళి అయి. కన్న తల్లి కన్న తండ్రి బిడ్డల్ని ఎలా సాకుతారో అలా తమ శిష్యుల యొక్క యోగక్షేమములను వహిస్తూ మహానుభావుడై ఆవులనన్నింటినీ కూడా కొన్నింటిని చేరదీసి ఆ ఆవులను కాపాడుతూ ఆ ఆవు పాలతో నిరంతరము శివార్చన చేస్తూ భూసుర రాజమౌళి అయి ఇక్కడే ఉన్నటువంటి దేవతల ప్రభువా అన్నట్టుగా ఇంతమంది కామితములను తీరుస్తూ ఆయన ఈ లోకమునందు ప్రకాశించుచున్నాడు. ఇలా ప్రకాశించి ఆయన జీవితాన్ని గడుపుతుంటే ఆ మరుద్వతి ఏం చేస్తోంది? ఆవిడ గృహిణి కనుక ఆవిడ మూడు బాధ్యతలను నిర్వర్తించింది అన్నారు. ఆ మరుద్వతియును అత్తమామలకు ప్రీతి అయి సేవ చేయుచు పిన్మిటికి సతతమ్ము ప్రియమునరించుచు తనదు శిష్యజనుల తల్లి వలెన్ కాచు సంబరమున.
ఇది చంపేస్తున్నారు మీరు మీ శిష్యులు అనలేదు. సంబరమున ఎంతో సంతోషంతో అత్తమామలకి సేవ చేసింది, తన భర్తని సేవించింది, శిష్యులను ఒక తల్లిలా కాపాడింది. కాబట్టి ఇద్దరూ కూడా చక్కగా గృహస్థాశ్రమంలో వాళ్ళు నిర్వహించవలసినటువంటి ధర్మం ఏది ఉన్నదో ఆ ధర్మాన్ని నిర్వహిస్తున్నారు. నిర్వహింపుచును పెంపెసగంగ వసించిరేలకో ఆ మహనీయమూర్తులకు అక్కట సంతతి లేకయుండే వారేమియు చింతసేయకయ ఈశ్వరు కొల్చుచునుండి రిమ్మునన్. వాళ్ళిద్దరూ గృహస్థాశ్రమంలో తమ జీవితాన్ని పండించుకుని అందరికీ కామధేనువై కల్పవృక్షమై తమ జీవితాన్ని నడుపుతున్నా వారికి బిడ్డలు కలగలేదు. బిడ్డలు కలగలేదు కనుక వాళ్ళు శివార్చన మానలేదు. మనకి ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో ఈశ్వరుడికి తెలుసు. కాబట్టి ఎప్పుడు ఇవ్వాలో ఈశ్వరుడికి తెలుసు. ఈశ్వరుడు ఇస్తాడని అదే పూనికతో వాళ్ళు శివార్చన చేయుచున్నారు. ఇలా ఉండగా ఒకానొక రోజున ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన జరిగింది. ఒకనాడమ్ముని బంగరంపు మలయందె పొందు పైతామహ ప్రకటారామము చేరి బ్రహ్మసభ చేరన్ బోవ ద్వారంబునందకలంకుండగు ఆ మృకండుముని అపత్యం బగ్గ దవ్వారికుల్ రకమౌనా విభవంబు లేదని మునీంద్ర శ్రేష్ఠుడవ్వారితో. ఆయన ఒకానొక నాడు పూర్వం వాళ్ళ యొక్క తపశ్శక్తి అటువంటిది, చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క అంతఃపురం ఉండేటటువంటి ప్రదేశానికి వెళ్ళి బ్రహ్మగారి సభలోకి ప్రవేశించడం కోసమని మిగిలినటువంటి ఋషులతో పాటుగా లోపలికి వెడుతున్నాడు. వెడుతుంటే అక్కడ ఉండేటటువంటి ద్వారపాలకులు అడ్డు పెట్టారు, మీరు లోపలికి వెళ్ళకూడదు అన్నారు. ఆయన ఆశ్చర్యపోయాడు. ఏమి నేను ఎందుకు వెళ్ళకూడదు అన్నాడు. అపత్యం వద్దా అన్నారు వాళ్ళు. నీకు సంతానము లేదు, సంతానము లేనటువంటి కారణము ఉన్న సందర్భంలో నీకు బ్రహ్మసభా ప్రవేశార్హత లేదు. ఎందుకని? ఇక్కడ మీరు ఒక ప్రశ్న అడగచ్చు, ఎందుకంటే అంత గట్టిగా పట్టుకోవడం అని. అంటే శాస్త్రవాక్కు మీకు నేను చెప్తాను, వాళ్ళు కావాలని అవమానించడం వాళ్ళ ఉద్దేశ్యం కాదు. పితృ రుణం తీరదు. తాను కూడా ఒక కొడుకుని కనకపోతే పితృ రుణం తీరదు. కాబట్టి సంతానమును కని తీరాలి. పైగా వివాహం ఎవరైనా చేసుకోకపోతే వాళ్ళ తల్లిదండ్రులు పొందే అదృష్టం ఏమిటో తెలుసా అండి? బ్రహ్మచర్యంలోనే ఉండిపోయాడు అనుకోండి, పోనీ ఏదో చిట్ట చివర తురీయాశ్రమంలోకి వెళ్లకుండా ఇటు గృహస్థు కాడు, ఇటు బ్రహ్మచారి, ఇటు ఆ వివాహం చేసుకోడు, చేసుకోకుండా అలా ఉండిపోతే ఇలాంటి బిడ్డన్ని కన్నారు కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులందరినీ తిరగేసి చెట్లకు కట్టేస్తారు. మీరు దేవీ భాగవతంలో దీనికి సంబంధించి ఒక కథ ఉన్నది. అందుకే నేను పెళ్లి చేసుకోను అని అనరాదు, పెళ్లి చేసుకుని తీరాలి. ఇవాళ కలియుగం కదా, నాకు చాలా మూఢులైన వాళ్ళు కొంతమంది కనపడుతుంటారు, మేము పెళ్లి చేసుకోండి అంటుంటారు. నాకు ఈ మధ్య ఆయన అమెరికా నుంచి ఫోన్ చేశాడు.
నేను భగవత్ సంబంధమైన విషయాలు చాలా చదివానండి, విన్నాను, నేను పెళ్లి చేసుకోవద్దు అనుకుంటున్నాను, ఇలాగే ఉండిపోదాం అనుకుంటున్నాను, ఎందుకు ఈ లంపటం అని. నీకు సంకటం, పెళ్లి చేసుకో అని చెప్పాను. నువ్వు పెళ్లి చేసుకో, నీ కర్మ, పెళ్లి చేసుకోకపోతే పాడైపోతావు, శాస్త్రం అలా అంగీకరించలేదు, చక్కగా పెళ్లి చేసుకో, నువ్వేమి పాడైపో పెళ్లి చేసుకుంటే. ఎలా శాస్త్రాన్ని పట్టుకోవాలో అలా పట్టుకున్నవాడు పెళ్ళై తరించిపోతాడు తప్ప పాడైపోయేది ఏమీ ఉండదు. కాబట్టి వివాహం చేసుకో, చేసుకుని పితృరుణం తీర్చుకో అని చెప్పాను. కాబట్టి ఇప్పుడు పితృరుణం తీరలేదు, ఇది దోషం, అందుకని అపత్యం బట్గా. కాబట్టి నువ్వు బ్రహ్మసభలో ప్రవేశించడానికి వీల్లేదు, రుణం ఉండిపోయింది. కాబట్టి మీరు మరోలా భావించకండి, మీరు గొప్ప ఋషి, సాత్విక స్వభావము కలిగిన వారు, మీకు ఇందులో ఉన్న ధర్మ సూక్ష్మము మీకు తెలుసు, మా నోటితో అనిపించకండి, మీ మనస్సు ఖేద పెట్టకూడదు. కాబట్టి మీరు బ్రహ్మసభలో ప్రవేశించరాదు, దయచేసి మీరు తిరిగి వెళ్ళిపోండి అన్నారు. అనగానే ఆ మృకండు మహర్షి కూడా ధర్మ సూక్ష్మం తెలుసున్నవాడు కాబట్టి అనవిని మౌనియంత హృదయంబున నెవ్వగ చింది కుంది అవ్వనమును బాసి స్వీయమగు వాసము చేరగ వచ్చుచుండే ఆ దినమున కొందరింటికి విదేశ మునీంద్రుల భార్యలు యోగినులరుదేరా అత్తపసి గేహినివారల కాంచి ప్రేమయై. నిజమే, నాకు పితృరుణం తీరలేదు, నాకు అపత్య దోషం ఉంది అని మృకండు మహర్షి కొంచెం మనస్సులో బాధపడుతూ, అయ్యో నన్ను ఎందుకు ఈశ్వరుడు పితృరుణం నుంచి విముక్తుణ్ణి చెయ్యలేదు అని బెంగ పెట్టుకుని తిరిగి వచ్చేస్తున్నాడు. అదే సమయంలో వేరొక ప్రదేశంలో ఉండేటటువంటి మహర్షుల యొక్క భార్యలు ఇక్కడ ప్రదేశంలో ఉండేటటువంటి తపోవనాల్ని దర్శించడం కోసమని వచ్చారు. వచ్చి వాళ్ళు ఈ మరుద్వతిని చూశారు, మృకండు మహర్షి యొక్క భార్యని. వారు ఋషుల యొక్క భార్యలే. వాళ్ళు ఈవిడ్ని చూసి చాలా సంతసించి ఆవిడ ఇంట్లోకి వెళ్ళి, అమ్మా మాకు చాలా దూర ప్రాంతం నుంచి వచ్చాం, ఇక్కడ ఉన్న ప్రదేశాలన్నీ చూడ్డానికి, మాకు నువ్వు కొద్దిగా దేవతార్చనమునకు అవకాశం ఇయ్యగలవా? దేవతార్చనం అంటే భోజనం పెట్టడం కలిపి, కాబట్టి నువ్వు మాకు భోజనం పెట్టవలెను. అయ్యో మీ వంటి అతిథులు వచ్చినప్పుడు భోజనం పెట్టడానికే కదా గృహస్థాశ్రమంలో ఉన్నది, కాబట్టి మీరందరూ తప్పకుండా రండి, నాకు ఎంతో సంతోషం అని వాళ్ళందరినీ పిలిచి పంచభక్ష పరమాన్నాలతో చక్కటి భోజనం తయారు చేసి వాళ్ళకి పీటలు వేసి లేత అరిటాకులేసి, అమ్మా మీకు పరిసేచనానికి నీళ్లు వడ్డిస్తాను, కాబట్టి మీరందరూ భోజనాన్ని స్వీకరించండి అంది. అంటే వాళ్ళన్నారు, వారలుగని నీ బిడ్డల చెరబిలువుము, ఇట శిశులు చేరిన మేమున్ వారల బోసేయుదమిట ధీరమతి అనినా ఆమె దిగులు కొని అనెన్.
అమ్మా అలా మేము ఒక్కళ్ళం భోజనం చెయ్యమమ్మా, మేము తల్లులమే కదా, నీ బిడ్డల్ని పిలు, నీ బిడ్డలు కూడా ఇక్కడ కూర్చుంటే మేము నివేదన చేసుకుని మేము స్వీకరిస్తూ తత్ప్రసాదమును వాళ్ళ చేతిలో కూడా ఉంచుతాం. ఆ పిల్లలతో కలిసి తినాలని మా కోరికగా ఉంది, నీ బిడ్డల్ని పిలమ్మా అన్నారు. అంటే ఆ మరుద్వతంది, నోములు నోచలేదు కొరనోముల దానను తల్లులారా, నన్నోముడి కిట్టులేనియును నోదనముల్ తగ నరగించుడి, శ్రీ మహితుల్ దయానిధులు చల్వగు మీదు సమాగమంబికన్నామది వేట్ప తీర్పుడు ప్రణామములివ్యమునత్తు నర్మిలిని. అమ్మా నేను తక్కువ నోములు నోచానమ్మా, నా నోములు ఫలించలేదు, నా కడుపు పండలేదమ్మా, నాకు బిడ్డలు లేరు. మీ వంటి తపస్వినులు ఇవాళ మా ఇంటికి వచ్చి అన్నం తిన్నటువంటి పుణ్యం చేత నా కడుపు పండుతుందనుకుంటున్నాను. కాబట్టి ఇంత కష్టపడి ఈ వంట చేశాను, మీరు స్వీకరించండి అంటే వాళ్ళన్నారు, అని నా వారందరసి రయమున పీట లవలికిన్ త్రోసి శిష్యులు లేనట్టి వారి అన్నములు మేము సాపడమంచు కదలిపోయిరి మరుద్వతియుకడు బొగులువగల. వాళ్ళు అమ్మా ఏమనుకోకు, భర్త యొక్క పితృరుణం తీరడం కోసమే సంతానమును అపేక్షించి క్షేత్రముగా భార్యని స్వీకరించుచున్నాడు. మీ ఇద్దరూ కూడా మీరు ఎందుకు గృహస్థాశ్రమంలో ప్రవేశించారో తత్ఫలితాన్ని ఇప్పటికీ పొందలేకపోయారు. కాబట్టి అలా బిడ్డలు లేని ఇంట మేము భోజనం చెయ్యమమ్మా, ఏమనుకోకని చెప్పి పీటలు తోసేసి వాళ్ళు లేచి బయటికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఆవిడ ఎంతో బాధపడుతూ ఏడుస్తూ కూర్చుంది. అయ్యో చూశావా, నాకు బిడ్డలు లేని కారణం చేత నేను మహాత్ములకు అన్నం పెట్టే అదృష్టాన్ని కోల్పోయాను అని. ఆ బాధపడుతున్నటువంటి సమయంలో మృకండు మహర్షి కూడా మనస్సులో చాలా కుందుతూ, అయ్యో బ్రహ్మసభలో ప్రవేశించలేకపోయానే సంతానం లేక అని బాధపడుతూ ఆయన ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చేటప్పటికి ఇంతటి మహాపతివ్రత అయినటువంటి భార్య ఏడుస్తూ కూర్చున్నది. ఆయన వెళ్ళి ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అని అడిగాడు. మునిసతులు వచ్చి వంచించి చనిన విధమునంతయును పూసగుచ్చిన ఎట్లు తెలిపి తిరుగ వందురుచుండునా ధీరుడాత్మ పరిభవంబును తెలిపి కరిని పలికే. వాళ్ళు ఆ ఋషికాంతలు రావడం, వాళ్ళకి అన్నం పెట్టడం, పిల్లలు లేని ఇంట మేము తినమమ్మా అని పీటలు తోసి వాళ్ళు వెళ్ళిపోవడం ఈవిడ చెప్తే ఆయన కన్నుల కూడా నీరు కారింది. అయ్యయ్యో మరుద్వతి, ఏకకారణమునకు ఇద్దరము అవమానములకు గురయ్యాం. అక్కడ నాకు బ్రహ్మసభా ప్రవేశం జరగలేదు, ఇక్కడ నీకు ఋషిపత్నులకు ఆతిథ్యం ఇవ్వలేకపోయావు, గృహస్థాశ్రమమే పాడవుతోంది మన ఇద్దరిది బిడ్డలు లేక. కాబట్టి ఇప్పుడు వాళ్ళిద్దరు అన్నారు ఎంత. అందుకేనండి మన శాస్త్రం ఏమంటుందంటే సంతానము కలగకుండా ప్రతిబంధకముగా నిలబడినటువంటి దోషము పరిహరింపబడడం ఈశ్వర అనుగ్రహంగా ఉంటుంది. ప్రత్యేకించి సుబ్రహ్మణ్యుడి యొక్క అనుగ్రహం మీదనే వంశవృద్ధి ఆధారపడుతుంది అని శాస్త్రవాక్కు. అందుకే సుబ్రహ్మణ్యారాధన అంత గొప్పది. చాలా పెద్ద మనస్సుతో ఇవాళ పొద్దున్న మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఉత్సవాలు ఏ విఘ్నం లేకుండా అందరికీ ప్రయోజనం కలిగేటట్టుగా జరగాలని విఘ్నేశ్వర పూజ చేసి ఇవాళ పొద్దున్న విఘ్నేశ్వరుడికి బియ్యం మీదు కట్టాం. స్వామి పూర్తయ్యాక నీకు ఉండ్రాళ్ళు పోస్తామయ్యా అని. అంటే మా గోపాలకృష్ణ గారు అన్నారు, కడుపు పండని వాళ్ళు ఎంత బాధపడతారో మనకి తెలుసు కదా కోటేశ్వరరావు గారు, వాళ్ళ కోసం పైన షామియానా వేయించి ఆర్జితం వాళ్ళందరూ అక్కడ కూర్చుని చేస్తుంటే ఆలయంలో అయ్యప్ప స్వామి వారి ప్రధాన అర్చకుడైనటువంటి బ్రహ్మచారి అయిన ఆయన పేరు సుబ్రహ్మణ్య స్వరూపానికి సంబంధించినటువంటి పేరే అయింది కార్తీక్. ఆ కార్తీక్ స్వామి ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేస్తారండి. కడుపు పండని తల్లులందరినీ ఆ అభిషేకం చూడ్డానికి షామియానా వేసి కూర్చోపెడదాం. వచ్చే సంవత్సరం వాళ్ళు పిల్లలతో కలిసి కావిళ్ళెత్తాలని కోరుకుందాం కోటేశ్వరారు. అందుకు కదా మా దేవాలయం, అందుకు కదా మనం చేసే ఉత్సవం అన్నారు. నాకు దొరగారికి ఎంతో సంతోషం వేసి తప్పకుండా చేద్దాం గోపాలకృష్ణ గారు అన్నాం. కాబట్టి ఈశ్వరానుగ్రహం, ఆ బాధ, ఆయన పూజ తద్దోషమును పరిహరిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆయన అన్నాడు, సరే నువ్వు సంతానము కొరకే ఏడుస్తున్నావు, ఇవాళ సంతానం లేకపోయిన కారణం చేత మనం కొన్ని పుణ్యకార్యములు చెయ్యలేకపోయామని ఏడుస్తున్నారు తప్ప ఏదో సంతానం కలగలేదని వాళ్ళు ఏడవలేదు. సంతానం కలగకపోవడం మేము కొన్ని మంచి పనులు చెయ్యడానికి అడ్డుస్తోందని ఏడ్చారు. ఆయన అన్నాడు, వనరకుమింక దేవి, భగవానుడు రజకిరీటుడున్నవాడు, అనితరతుల్యుడాతడు దయాళుడు భక్తవర ప్రదాత, అఘనుని గురించి నే తపము కాటముగానొనరించి మంచి పుత్రుని బడయంగజాలదు సరోజముఖి ముదమందునాత్మలో అన్నాడు. ఎందుకంత బెంగ పెట్టుకుంటావు? బెంగ పెట్టుకోకు, ఏడవడం ఎందుకు? వనరకుమింకదేవి, నువ్వు అలా బాధపడకు. భగవానుడు రజకిరీటుడున్నవాడు, ఇది ఉండవలసిన పూనిక. ఉన్నాడు ఈశ్వరుడు, వాడు రజకిరీటుడు. అనితరతుల్యుడాతడు దయాళుడు భక్తవర ప్రదాత. అనితరతుల్యుడు, ఆయన ఇంతవాడంతవాడిని చెప్పడం కుదరదు. ఇంత శక్తివంతుడై కారుణ్యామృత వర్షం కురిపించగలిగినటువంటి వాడు. కాబట్టి అఘనుని గురించి నే తపము కాటముగా నొనరించి మంచి పుత్రుని బడయంగజాలదు సరోజముఖి ముదమందునాత్మలో. నేను ఆ పరమశివుడి గురించి తపస్సు చేస్తాను.
మంచి కొడుకుని కంటాను. మామూలుగా అయితే కొడుకు పుడతాడు, కానీ వాడు పేరే తెస్తాడో పాడే తెస్తాడో ఈశ్వరుడికి తెలియాలి. నీకు ఆ బెంగ లేదు, నేను మంచి కొడుకుని కంటాం మనం, నువ్వు బెంగ పెట్టుకోకు, నేను తపస్సుకు వెడుతున్నాను అన్నాడు. అని ఆయన తపస్సు చేసుకోవడం కోసమని బయలుదేరి ఒక మారేడు వనమునందు శివలింగమును ప్రతిష్ఠించి ఆ శివలింగాన్ని రోజు అర్చన చేస్తూ తపస్సు చేస్తున్నాడు. కడగి ఫలమూల దళముల క్రమముగను విసర్జనము చేసి మారుతాసనమెగొనుచు రేయు బవలను ఏకాగ్ర రీతి శంభుదారణనొక కంటద విలియ తండుదనరే. ఆయన రోజు రోజుకి రోజు రోజుకి భోజనాన్ని పరిత్యజిస్తూ, కొన్నాళ్ళు నీళ్లు తాగుతూ, కొన్నాళ్ళు ఆకులు తింటూ, కొన్నాళ్ళు గాలి మాత్రమే పీలుస్తూ ఘోరమైనటువంటి తపస్సు చేస్తున్నాడు. సతి గుణవతి అయిన మరుద్వతి తన పెనిమిటి నరయుచు తాను సమానం తాను ఉమా సంయుతిని పశుపతిని మానక సతతము ముదిత గొలుచుచునుండె సముచిత భక్తిన్. ఆవిడేం చేస్తోంది? తపస్సు చేస్తున్నటువంటి భర్త గారికి కావలసినవన్నీ అందిస్తూ, తపస్సు చేసుకుంటున్న భర్త గారి యొక్క క్షేమమును విచారణ చేస్తూ, తాను కూడా ఖాళీ సమయంలో పరమేశ్వరారాధనమును చేస్తోంది. ఆ పశుపతిని ఆరాధన చేస్తోంది. ఇలా ఆరాధన చేస్తున్నారు. ఇద్దరు దంపతుల యొక్క పూనిక ఏమిటంటే ఆ ఈశ్వరానుగ్రహము చేత మనకి బిడ్డలు కలిగి తీరుతారు. వీళ్ళిద్దరిక్కడ తపస్సు చేస్తూనే ఉన్నారు, శంకరుడు ప్రత్యక్షం అవ్వలేదు. నారద మహర్షి కైలాసానికి వెళ్ళారు. వెళ్ళి కైలాసంలో శంకరుణ్ణి చూసి, కనికరమారయన్ వలదే గదిలి భక్తుల సకరాదే నీ మనము దయామయం బిటుల మాన్పడనేలకో తండ్రి, ఇంకనైనను మునియుగ్మముంతలపు నమ్మికతో నిన్ను కొల్చుచున్న వారి నిశము లెమ్ము రమ్ము రయమాదటగా వగవరలన్ విభూ. తండ్రి, నిన్ను నమ్మి ఆ దంపతులు ఇద్దరు అంత తపస్సు చేస్తున్నారయ్యా. ఇలా పిలిస్తే పలికేవాడివి, కొంగు బంగారం అని పేరే, అంత తపస్సు చేసేంత వరకు ఎందుకయ్యా ఇలా భీష్మించు కూర్చున్నావు? ఏమిటయ్యా వాళ్ళు చేసిన పాపం? నీ పేరుకే ఇవాళ అపకీర్తి వస్తోంది. ఇలా పిలిస్తే పలికేవాడని నీకు పేరు, తల్లిదండ్రులు లోకమునకు జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు అని పేరు. నీ దయ ఏమైపోయిందయ్యా? వాళ్ళంతా పరితపించాలా? వాళ్ళు ఏమడిగారయ్యా? నిన్ను కొడుకుని అడిగారు, ఆ మాత్రం నువ్వు ఇవ్వలేవా? రా బయలుదేరి అన్నాడు. అనేటప్పటికీ వెంటనే ముందుట కదిలినది ఎవరో తెలుసా అండి? ఆయన్ని శివుణ్ణి చెయ్యాలి, అమ్మ అనుగ్రహం కదలాలి ముందు. అమ్మవారందిట ఒక్కసారి ఇలా చూసి అనిన త్రిలోకమాత తన యాత్మపు పుల్ల వడంగ ఇట్లనెను వినుముని నే ప్రతిక్షణము వేడుచునుంటిని మహాత్ము అందనుడు జనించునట్లు వరదానము వారికి చేయుమంచు జాగును ఒనరించుచుండే మది గొంకుచునుంటిని నేను ఇట్టులన్.
అయ్యయ్యో నారదా, నేను రోజు ఈ మహాత్ముడికి చెప్తూనే ఉన్నా. ఇది ఒక చిత్రమైన మాట అండోయ్. ఆ సాధారణంగా భార్య అంత పెద్ద మాట వేసేసి గౌరవించేసిందంటే హఠాత్తుగా ఆయన ఏదో పొరపాటు చేశాడని గుర్తు. అదేంటి, ఇంట్లో గుమ్మడికాయ కుళ్ళిపోతుంది, కాసిన సీమ పచ్చిమిరపకాయలు పట్టరండి, ఏదో ఆ పండు మిరపళ్ళు పట్టరండి, ఒడియాలు పెడతానని చెప్పి ఇప్పటికి వారం రోజులు ఆ దిక్కుమాలిన గుమ్మడికాయ కుళ్ళిపోయేటట్టే ఉంది. మహాత్మా ఇవాళైనా తీసుకొస్తారా పండు మిరపకాయలు అందనుకోండి భార్య. పండు మిరపకాయలు తేవడానికి మహాత్మా అని పిలవక్కర్లేదు, వారం రోజులు చెప్పినా తాని వాడా అని అన్యాపదేశం. కాబట్టి ఎంత సహజంగా పడిందో చూడండి అందులో. కాబట్టి ఆవిడంది, ఈ మహాత్ము నేను ప్రతిరోజు చెప్తున్నాను మహాత్మా వెడదాం రండి అని, లేస్తేగా రండి ఇప్పటికైనా వెడదాం, వెళ్ళి వాళ్ళకి పిల్లల్ని ఇద్దాం అంది. ఇలా చెప్తే అఖిలాండేశ్వరి అయిన అమ్మవారు శివుడితో ఇలా చెప్తే, చెప్పి శివుడితో అందిట తిన్నగా చూసి నారదుడితో కదా ఈ మాట చెప్పింది, ఈయనకి రోజు చెప్తున్నాను కదలరు అని. అని పోదము వేగ నవ్వనికి బూనిక నొక్క క్షణంబునేని కాలూది వసింప నిప్పుడెదయోన్నత లిమ్మిక రమ్ము నాదుపై నాదరముంపు భక్తుజనలందిటు జాలము సేయ వెన్నడున్ మోదముతో ఇకన్ పయనమున్ ప్రకటింపుము నందికిమ్ముగన్. ఏమిటయా శంకర అలా కూర్చుంటారేమిటి మీరు? అలా కూర్చోకూడదు, ఒక క్షణం ఆలస్యం చేయడానికి వీల్లేదు. మనం ఉత్తర క్షణం నందీశ్వరుడి మీద కూర్చుని ఉండాలి. మనం వెళ్ళిపోయి వాళ్ళ కన్నుల పండుగగా ఆ మారేడు వనంలో దిగాలి. చూసి పొంగిపోవాలి ఆ మృకండు మహర్షి. ఏం కావాలి అని అడుగుతారు మీరు, అడగగానే పుత్ర సంతానం అడుగుతాడు, ఇచ్చేసేయండి. ఇంకా మళ్ళీ ఏం మీనమేషాలు లెక్కెట్టకండి, పదండి అంది. అనేటప్పటికీ పరమశివుట్ట చూశాట. చూసి అయ్యయ్యో నేను మాత్రం కాదన్నానా ఈశ్వరి దా అని నందీశ్వరుణ్ణి పిలిచాట. పిలిచి నందివాహనుడై గబగబా బయలుదేరి వచ్చేశాడు మారేడు వనానికి. తల్లిదండ్రులు ఎప్పుడైతే వెళ్తున్నారో వెనక గణపతి బయలుదేరాడు, సుబ్రహ్మణ్యుడు బయలుదేరాడు, ప్రమదగణాలు బయలుదేరాయి, నారదుడు బయలుదేరాడు, లోకపాలకులు బయలుదేరారు. తన వెంటన్ సిరిలచ్చి వెంటన వరోధవ్రాతమున్నట్టుగా అందరూ వచ్చేశారు. ఒక్కసారి మారేడు వనంలో ఇంతమంది దిగిపోయారు. ఏం అదృష్టం అండి మృకండు మహర్షిని. నిలబడిపోతే ఆయన కన్నులు విప్పి చూసి సాష్టాంగ దండ ప్రణామం చేసి స్తోత్రం చేసి శంకరుణ్ణి నిలబడ్డాడు. శివుడును మౌని చూచి ఎన్ చిత్తమునంతగమెచ్చినాడ నీదు విమలమైన చిత్తము దూరపు భక్తియు తపంబు పెంపు ఆయువు కడుంగల్గు వారలన యోగ్యుల కొడుకుల ఇచ్చునట్లు నింతువో 16 వర్షములకే పరమందు సుపుత్రు కోరెదో.
ఎన్ని విశేషణాలు వేశాడో చూడండి శంకరుడు. శివుడును మౌని చూచి ఎనియన్ చిత్తమునం తగమిచ్చినాడనీద విమలమైన చిత్తము దూరపు భక్తియు తపంబు పెంపు. ఏమయ్యా, నీ తపస్సు చూసి నేను ఎంత పొంగిపోయానో తెలుసా? ఎంత నిర్మలమైన మనస్సు అయ్యా నీది. నేను రాకపోయినా నువ్వు కోపగించుకోలేదయ్యా. అంటే అసలు లోకమునకు ఒక గొప్ప విషయాన్ని ఆవిష్కరించగలిగినటువంటి కొడుకుని పొందడానికి అర్హుడైన వాడు ఈయనే. కాబట్టి నీకేం కావాలని అడగట్లేదు ఇప్పుడు శంకరుడు. నేనే నీకు ఇద్దాం అనుకుంటున్నాను. అయోగ్యులు, వంశానికి చెడ్డ పేరు తెచ్చేవారు, నీకు మనశ్శాంతి లేకుండా చేసేవారు నూరుగురు కొడుకులు కావాలా? 16 సంవత్సరములకే పరాన్ని పొందేటటువంటి కొడుకు కావాలా? ఎవరు కావాలో చెప్పు. ఇది చాలా కొంచెం క్లిష్టమైన సమస్య కదండి బాహ్యంలో. కాబట్టి ఆయన అని అడిగినా విని మౌనియు మనమున సంకోచమంది మరిగి తరిగి అంతనే సర్వము శివవశమని అనగుని 16 సమల అర్భకు కోరెన్. ఇప్పుడు మీరు పరమశివుడు పెట్టిన పరీక్ష గమనించాలి. దేని కొరకు కొడుకును అడుగుతున్నాడు? ఒక కొడుకు కావాలని తపస్సు చేశాడా? ఒక సరి అయిన కొడుకు లేకపోవడం వల్ల గృహస్థాశ్రమంలో చెయ్యవలసిన విధులు చెయ్యలేకపోతున్నానని తపస్సు చేశాడా? మంచి పుత్రుని బడయంగజాలదు ముదమందు సరోజముఖి ఆత్మలో అంటూ కదా బయలుదేరాడు. అయినప్పుడు ఇప్పుడు మంచి కొడుకంటే ఏమిటి దాని అర్థం? 100 ఏళ్ళు వాళ్ళు ఏం పనులు చేస్తే లేదురు మా కళ్ళ ముందు తిరిగే వాళ్ళు అయితే చాలన్నవాడు మంచి కొడుక మృకండుడి దృష్టిలో? 16 వర్షములకే పరమందు సుపుత్రు కోరేదో. ఇదే ఆ సుపుత్రుడు ఎవరిని అడుగుతాడు? ఈయన ఏ స్థాయిలో సమాధానం ఇస్తాడో చూశాడు శంకరుడు. శంకరుడే కదండి, ఎంత గొప్ప పరీక్ష అండి. ఆయన కూడా మనస్సులో ఆలోచించాట, ఒక్క దుష్టుడైన కొడుకు పుట్టి చేయరాని పనులు చేశాడనుకోండి, పైన ఉన్న వాళ్ళు కూడా కింద పడిపోతారు అధోలోకాల్లోకి. కాబట్టి ఒక మంచి కొడుకునే అడుగుదాం. నేను ఎందుకు కోరుకున్నాను? పితృరుణం నుంచి విముక్తుణ్ణవడానికి. మళ్ళీ వాళ్ళని కూడా పడగొట్టే కొడుకు నాకెందుకు? ఆ పైన 16 వర్షములకే పరమందు సుపుత్రు కోరెదో అన్నవాడెవడున్నాడో వాడు తలుచుకుంటే ఎందుకు మళ్ళీ మార్చి ఏదైనా చెయ్యలేడు? ఇది ఇచ్చినవాడు అది ఇవ్వడా తర్వాతని ఏమిటి నమ్మకం? వాణ్ణి నమ్మి యోగ్యతని కోరుతాను తప్ప వాణ్ణి వదిలి నా ప్రజ్ఞతో ఆలోచించి 100 ఏళ్లు ఉండే తప్పుడు కొడుకుల్ని నేను అడగను అనుకున్నట్ట. ఇప్పుడు పూనిక మళ్ళీ ఎవరి మీదకే వెళ్ళింది? ఆయన మీదే పెట్టాడు పూనిక. అంటే అసలు మార్కండేయ మహర్షి పుట్టక పూర్వమే శంకరుడి మీద నమ్మకంతో వాళ్ళు అటువంటి కొడుకుని అడిగారు. కాబట్టి ఆయన అన్నాడు, ఈశ్వర, నాకు 16 వర్షములకే పరమందు సుపుత్రు కోరెదో అని అడిగావు కదా, అట్లాంటి కొడుకునే ప్రసాదించు అన్నాడు. కానీ ఈ మాటలు అడిగిన తరువాత మరుద్వతి మాత్రం కొంచెం చిన్నబుచ్చుకుందట. ఎందుచేత? తల్లి ప్రేగు తల్లి ప్రేగే కదండి. పిల్లలు లేకపోవడం ఎంత కష్టమో, పుట్టినటువంటి పిల్లాడు చాలా యోగ్యుడై 16 ఏళ్లే బతుకుతాడని తెలియడం మరీ కష్టం. ఎందుకని? ఇప్పుడు పుత్రశోకాన్ని భరించవలసి వస్తుంది తర్వాత. కాబట్టి ఇప్పుడు అది తలుచుకోగానే ఆవిడ చాలా బెంగ పెట్టుకుందిట. బెంగ పెట్టుకున్నట్టుగా చూసిందిట, ఏమిటండి పరీక్ష అన్నట్టు. అంటే మృకండు అన్నట్ట భార్యతో, ఎప్పటి మేలప్పుడే శివుడు ఎప్పుడును కలడు మనకు, ఇందుముఖి నీవప్పటి మాట దలంపకు, ముప్పడును తోడుపడెడు అఖిలేశుడుగిన్. నువ్వు దేనికి బాధపడుతున్నావు? ఈ పిల్లాడికి 16 ఏళ్ళు వచ్చినప్పుడు జరగబోయే విషయం ఏదో ఉందని కదా నువ్వు బెంగెట్టుకుంటున్నావు. ఈశ్వరుడు ఎప్పుడూ ఉండేవాడా కాడా? ఈ పిల్లాడికి 16 ఏళ్ళు వస్తాయేమో కానీ వీడి వృద్ధిని వాడు చూస్తున్నాడు. వీడి కోసం మనం ఏడిచేట్టు వాడు చేస్తాడని నువ్వు అనుకుంటున్నావా? అప్పటికెలా సాయపడాలో అప్పటికలా వాడు సాయపడతాడు. నీకెందుకు బెంగ? సాయపడేవాడు వాడుండగా ఎవడు నీకు బిడ్డల్నిచ్చాడో వాడే నీకు మళ్ళీ పుత్ర సంతానానికి ఆయుర్దాయం కూడా ఇస్తాడు. అంతేకాని ఇచ్చేవాడు లేడన్నప్పుడు ఏడవాలి. ఇచ్చేవాడు ఉన్నాడని లోకంలో నీకు పూనిక ఉన్న తర్వాత నువ్వు ఎందుకు ఏడుస్తావు? ఏడవకు. అప్పుడు ఆ కష్టం వచ్చే వేళకి మళ్ళీ వీడే వచ్చి రక్షిస్తాడు. సరేనా, బెంగెట్టుకోకరా అన్నాడు. అబ్బో, ఈ మాట ఏదో చాలా బాగుందండోయ్. ఇదండి పూనికంటే, ఇది భక్తి అంటే. చూసారా, ఇది గుండెలలో ఉన్నప్పుడు రక్షింపబడి తీరుతారంతే. కాబట్టి ఇప్పుడు ఏమైంది? ఇద్దరు ఇంటికి వెళ్ళిపోయారు, ఎంతో సంతోషంగా ఉన్నారు. భార్యతో ఒక మాట అన్నాడు, పలువురు కుమారకులు కుల పాంసనులు జనించి దీర్ఘాయువు నొందిన మంచిదగునే, కులము సత్పుత్రుడొక్కడు కలిగనేని ఎల నభబంట్లు సన్నుతి నెగడు జగతికి జగతి.